హాయ్ అండి. మనం శనివారం పూజ చేసుకునేటప్పుడు పిండి దీపాలు చేస్తాం కదండి. అది చేయాలంటే చాలామందికి భయం వేస్తుందండి. ఎందుకంటే అవి పగిలిపోతాయేమో, నెయ్యి కానీ ఆయిల్ కానీ బయటకు వచ్చేస్తుందని. అస్సలు పగలవండి. ఎలా చేసుకోవాలంటే బియ్యం పిండి తీసుకున్నాను, మన షాప్లో ఏదైనా పర్లేదు, ఇంట్లో ఏదైనా పర్వాలేదు. కొంచెం బెల్లం పొడి, ఎంతో కాదు ఒక స్పూన్ బెల్లం పొడి, ఆవు పాలండి, పచ్చి తీసుకోవాలి, కాసిని కాదు. పచ్చి పాలు తీసుకుని ఇలా చపాతీ పిండిలా ఉండ ఇలాగా ఉండ మాదిరిగా చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ కానీ, టైం ఉంటే వన్ అవర్ కానీ పక్కన పెట్టుకోవాలండి. మనం నానబెట్టి ఉంచకపోతే కనుక మాత్రం పగుళ్ళు వస్తాయండి. మనం వెంటనే చేసేద్దాం, పూజ టైం అయిపోతుంది అనుకుంటే కనుక పగులుతాయండి కొద్దిగా. లేదంటే కనుక అస్సలు పగలవు. ఇగో చూసారా, అస్సలు పగలవండి. ఇగోండి చాలా బాగా వస్తాయి. మనం ఇలా అందంగా బాల్స్లా చేసుకుని ఇలాగ మనం హోల్ పెట్టుకునేది ఏదైనా ఉంటే హోల్ పెట్టుకోవచ్చండి, లేదంటే మన చేత్తోనే హోల్ పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. గంధం పెట్టుకుని కొంచెం కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. అసలు చాలా ఈజీ అండి, అస్సలు భయపడాల్సిన పని ఉండదు. మనం ప్రతి వారం కూడా పెట్టుకోవాలంటే పెట్టేసుకోవచ్చండి, అంత ఈజీగా పెట్టుకోవచ్చు. చూసారా, ఇదిగోండి ఇలా ఏడు పందిలు చేశాను నేను. చాలా ఈజీగా ఉంటుందండి, అస్సలు పగలలేదు. నేనైతే కనుక ఈ పూజ మొదలుపెట్టి వాళ్ళకి ఆరో వారం ఆరో వారం అండి. నేనైతే పూజలోకి నైవేద్యాలు చేశానంటే దా ఇది ద్రాక్ష పళ్ళు అండి, తర్వాత ఏమో ఇది నువ్వులుండలు, సలివిడి, వడపప్పు, పానకం, అరటిపళ్ళు ఇలా అది పెట్టాను నేను. మన ఇష్టం అండి, మనం ఏమైనా పెట్టుకోవచ్చు. ఆవు పాలు కూడా పెట్టాను ప్రసాదంగా. ఇంకా మనం పూజ మనం చేసుకున్నట్టేనండి, మన ఇష్టం, మనం ఎలాగైనా చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి పూజ చేసుకోవాలంటే, అస్సలు భయపడాల్సిన పని లేదు. మనం చేసుకుంటూ ఉంటే ఇంకా కొంచెం అలవాటు అయిపోయి ఇంకా బాగా చేసుకోవాలనిపిస్తుంది. చాలా ఈజీగా ఉంటుందండి. ఇదైతే కనుక మనకి బుక్ ఉంటుందండి, ఏడు శనివారాల బుక్కు. ఆ బుక్ కనుక మనం తెచ్చుకుంటే మనం అసలు భయపడాల్సిన పని ఉండదండి. నిజంగా ఈ బుక్లోనే అన్నీ ఉంటాయండి. పూజ విధానం అంతా ఉంటుంది, కథ ఉంటుంది, అష్టోత్తరాలు అన్నీ ఉంటాయి. ఇంకా అసలు మనం ఎలా చేస్తున్నామని భయపడి అవసరం లేదు, భయపడక్కర్లేదు, అసలు వేరే వాళ్ళని అడగవసరం లేదు. మనం బుక్ బుక్ చదువుకుంటూ బుక్ ప్రకారంగా ఈ వ్రతాన్ని చేసుకున్నామంటే ఇంకా అసలు మనకి ఏం డౌట్ అనిపించదండి. చాలా ఈజీ అండి. నేనైతే కనుక ఇది సెకండ్ టైం చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే కనుక నేను మేము పెద్ద తిరుపతి వెళ్ళాము. ముడుపు కట్టుకుంటాం కదండి, ఆ ముడుపు కట్టుకుని పెద్ద తిరుపతి వెళ్ళాము. ఇది సెకండ్ టైం అండి. ఈసారి అయితే కనుక చిన్న తిరుపతి వెళ్ళాలనుకుంటున్నాము. ఏమోనండి, అంతా ఏడుకొండల వాడి దయ.
మనల్ని ఇలా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. చింతర్తి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా రేపు వారంతో లాస్ట్ అండి. సరేనండి, బాయ్ అండి. గోవిందా.